నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైనటువంటి వైఎస్ఆర్సీపీకి అడుగడుగున ఎదురు దెబ్బలే తగులుతున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నాయి. దీనికి తోడు వైసీపీ హయాంలో వెలగబెట్టినటువంటి అవినీతి, జగన్ భాగోతం రోజుకోటి బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే వైజాగ్ ఋషికొండతో మొదలైనటువంటి తాడేపల్లి పార్టీ, అట్లాగే పార్టీ కార్యాలయాలు, ఇట్లాంటి అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ఆఖరికి బెంగళూరులో జగన్ ప్యాలెస్ వ్యవహారం కూడా తెర మీదకి వచ్చినటువంటి పరిస్థితి. సరిగ్గా ఈ పరిస్థితుల్లోనే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ అండ కావాలని కోరుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి దగ్గర కావాలని కూడా వైసీపీ వ్యూహాత్మకంగా ముందుకెళ్తోందనేది కూడా కొంత స్పష్టంగా అర్థమవుతోంది. ఎన్డీఏకు జగన్ దగ్గర అవుతున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ మీతోనే ఉంది, మీకు మద్దతు ఇస్తోంది అని అధికారిక ప్రకటన కూడా చేయడం కొంత కొసమెరుపు. మరోవైపు వాస్తవానికి చూస్తే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో జగన్ మోదీ ముందు మోకరిల్లాడని ఖచ్చితంగా చెప్పాలి. వాస్తవానికి ఎన్డీఏకు వైసీపీ మద్దతు ఇచ్చింది. ఇట్లాంటి సందర్భాల్లో లోక్సభ స్పీకర్ ఎన్నిక విషయంలో కొంత ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమిగా పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితుల్లో దీంతో మరిన్ని పార్టీల మద్దతు కోసం అటు ఎన్డీఏ కానీ ఇటు ఇండియా సైతం కూడా ఆయా ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కూడా కొంత కలుపుకొని ముందుకెళ్లే ఒక ఆ సందర్భం వచ్చింది. సో ఇట్లాంటి క్రమంలో వైసీపీని ఎన్డీఏ అడిగిందో లేదో తెలియదు కానీ అదే అదును చూసుకొని ఎన్డీఏకు స్పీకర్ అభ్యర్థికి మద్దతు ఇవ్వబోతున్నట్లు కూడా అధికారిక ప్రకటన విడుదల చేసింది వైఎస్ఆర్సీపీ. ఈ మేరకు బీజేపీ అధిష్టానానికి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ నేతగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి సమాచారం కూడా అందజేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీ తరఫున గెలిచినటువంటి నలుగురు లోక్సభ ఎంపీలు కూడా పాల్గొంటారని ఇప్పటికే రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి, అరకు ఎంపీ గుమ్మ తనుజారాణి, అట్లాగే లోక్సభ సమావేశాల్లో భాగంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నేపథ్యంలో కడప ఎంపీగా గెలిచినటువంటి అవినాష్ రెడ్డి ఇంతవరకు ప్రమాణం కూడా చేయలేదు. దీంతో స్పీకర్ ఎన్నికకు హాజరు కావాలని హైకమాండ్ నుంచి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా రావడంతో రెండు రోజుల పాటు సమావేశాలకు డుమ్మా కొట్టినటువంటి అవినాష్ బుధవారం సభకు హాజరయ్యారు. ఇట్లాంటి సందర్భాల్లో సో వాస్తవానికి ఎన్నిక విషయం తీసుకుంటే ఎవరికీ మద్దతు ఇవ్వకుండా వైసీపీ కొంత మిన్నకుండిపోతుందని కూడా అందరూ భావించారు. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ కూటమికి కానీ ఇండియా కూటమికి కానీ కాకుండా కొంత ఇండివిజువల్గానే వైఎస్ఆర్సీపీ ఇప్పటివరకు జాతీయ స్థాయిలో ఉంది. అందరికంటే ముందుగానే ఎన్డీఏకు మద్దతు ఇస్తున్నట్టుగా ప్రకటించడం కొంత కొసమెరుపు అయితే సో కేంద్రంతో ఒకటా రెండా ఎన్నో అవసరాలు ఉంటాయని కూడా అందుకే ఇలా సమయం సందర్భం వచ్చినప్పుడల్లా కొంత ఎన్డీఏకు వైఎస్ఆర్సీపీ మద్దతు ఇస్తోందనే విమర్శలు వెల్లువెత్తున్నాయి. గతంలో కూడా బిల్లుల ఆమోదం విషయంలో లోక్సభ అట్లాగే రాజ్యసభలో కూడా ఎన్డీఏకు వైఎస్ఆర్సీపీ మద్దతు ఇచ్చినటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు కూడా అలానే ఎన్డీఏతో కొంత స్నేహపూర్వకంగా ఉండటానికే వైఎస్ఆర్సీపీ ప్రయత్నాలు చేస్తుందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. మరి వైసీపీ పైన కొందరు సొంత పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ ఎన్డీఏలో ఉన్నటువంటి నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ కూడా ఏ విధంగా ఎన్డీఏకి సపోర్ట్ చేస్తుందనే ప్రశ్న ఇవాళ కార్యకర్తలు వేస్తున్నారు. సో ఇక ఎన్డీఏలో టీడీపీ మిత్రపక్షమైనటువంటి సంగతి తెలిసిందే. ఇట్లాంటి సందర్భాల్లో స్పీకర్ ఎన్నిక నేపథ్యంలో టీడీపీ సైతం ఎంపీలకు విప్ జారీ చేయడం జరిగింది. పార్టీకి చెందినటువంటి పదహారు మంది కూడా లోక్సభ సభ్యులకి కొంత పెద్ద ఎత్తున విప్ జారీ చేసి వాళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చారు. ఇట్లాంటి సందర్భాల్లో తప్పనిసరిగా ఇవాళ లోక్సభలో హాజరు కావాలని పార్టీ చీఫ్ విప్గా ఉన్నటువంటి ఆ విప్ జారీ చేసినటువంటి నేపథ్యంలో హరీష్ బాలయోగి కూడా తెలిపారు. సో ఇక మరోవైపు స్పీకర్ ఎన్నికల్లో ఓటింగ్ పైన కూడా ఎంపీలకు పార్లమెంటరీ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా కొంత సూచనలు సలహాలు ఇచ్చారు. ఇట్లాంటి సందర్భాల్లో ఏపీ బీజేపీ జనసేన సభ్యులు కూడా సమావేశానికి రావాలని కూడా టీడీపీ నుంచి ఆహ్వానం పంపడం జరిగింది. మొత్తంగా చూస్తే ఖచ్చితంగా ఎన్డీఏలో మిత్రపక్షంగా ఉన్నటువంటి టీడీపీ మద్దతు ఒక ఎత్తు అయితే వైసీపీ కూడా మద్దతు ఇస్తుండడంతో ఈ వ్యవహారం ఖచ్చితంగా ఇవాళ ఢిల్లీలో కొంత హాట్ టాపిక్గా మారింది. ఈ ఇట్లాంటి సందర్భాలు అంటే ఎన్డీఏకు ఏపీలో శత్రువు అయినటువంటి టీడీపీ వైఎస్ఆర్సీపీ రెండు కూడా బీజేపీకి మద్దతు ఇవ్వడం కొంత ఏపీ పాలిటిక్స్లో కూడా హాట్ టాపిక్గా మారుతుంది. అంటే గతంలో కూడా మనం అనేక విశ్లేషణలో చెప్పుకున్నాం. ఎందుకంటే ఏపీలో ఉన్నటువంటి ఇరవై ఐదు సీట్లలో ఎవరు గెలిచినా, ఏ రాజకీయ పార్టీ గెలిచినా, టీడీపీ గెలిచినా లేకుంటే వైఎస్ఆర్సీపీ గెలిచినా ఖచ్చితంగా మోడీకి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి అని మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో స్పీకర్ ఎన్నిక విషయం వచ్చినప్పుడు ఒకవైపు టీడీపీలో గెలిచినటువంటి పదహారు మంది, జనసేన, బీజేపీ వాళ్ళందరూ కాకుండా నలుగురు గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ కూడా ఇవాళ ఎన్డీఏకి స్పీకర్కి పదవికి మద్దతు ఇవ్వడం పెద్ద ఎత్తున ఇవాళ హాట్ టాపిక్ అయింది. సౌత్ నుంచి ఒకే ఒక రాష్ట్రం అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ మోడీకి సపోర్ట్ ఇవ్వటం, మరోవైపు వైఎస్ఆర్సీపీ మోడీ ముందు మోకరిల్లటం ఖచ్చితంగా ఇది ఇది ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో ఒక రకమైనటువంటి డిఫరెంట్ సిచ్యువేషన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ అధికారం ఉన్నటువంటి కూటమి వాళ్ళందరూ కూడా కూటమిలో ఉంటే ఆ కూటమికే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి జగన్ కూడా మద్దతు ఇవ్వటం అంటే వాస్తవానికి కూడా ఇది జగన్కి దిగజారుడుతనమే అనుకోవాలి. మరొక వైపు జగన్ ఎందుకు ఈ దిశగా ఇచ్చాడు అంటే ఖచ్చితంగా ఆయన మీద ఉన్నటువంటి కేసులు, మరోవైపు ఈడీ సిబిఐ ఉచ్చు బిగుస్తోంది ఓవైపు, మరోవైపు బాబాయ్ హత్య కేసు ఓవైపు ఆయన మెడకు చుట్టుకుంది, మరోవైపు అవినాష్ రెడ్డి కూడా ఇప్పటిదాకా ప్రమాణ స్వీకారం చేయకుండా ఉన్నటువంటి ఉదంతం ఉంది. అంటే అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఒక రకమైనటువంటి ఓటమి భయం, మరోవైపు కేసుల భయం, మరోవైపు అరెస్టు భయం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఈడీ సిబిఐ ఉచ్చు బిగుస్తోంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి మద్దతు ఇస్తే భవిష్యత్తులో కేసుల విషయంలో బీజేపీ మద్దతు తీసుకోవచ్చు. అంటే ఇచ్చిపుచ్చుకుని అంటే క్విడ్ ప్రోకో ఖచ్చితంగా కూడా జగన్కి క్విడ్ ప్రోకో గతం నుంచి అలవాటే కాబట్టి ఆ క్విడ్ ప్రోకోతో బీజేపీ కొంత మద్దతుగా నిలబడితే, అంటే వాస్తవానికి ఇవాళ ఎన్డీఏలో ఉన్నటువంటి అన్ని పార్టీల మద్దతు కొంత మెజారిటీ ఉంది. వైఎస్ఆర్సీపీ నలుగురితోటి పెద్దగా స్పీకర్ ఎన్నికయ్యేది లేదు, ఓడిపోయేది లేదు. కానీ సపోర్ట్ చేశామని మొదటే మనం చెప్పేస్తే, సపోర్ట్ చేసినట్టుగా భావిస్తే, బీజేపీ కూడా వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేసిందని అను అనుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో ఏదో ఒక సందర్భంగా ఏదో ఒక సమయంలో ఏదో ఒక అంశం వచ్చినప్పుడు బీజేపీ జగన్కి వైఎస్ఆర్సీపీ కొంత అండగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే స్నేహపూరితమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి జగన్ బీజేపీకి ఇవాళ లోక్సభ స్పీకర్ ఎన్నికలో మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భవిష్యత్తులో ఈ స్నేహపూరితమైనటువంటి వాతావరణం భవిష్యత్తులో ఇంకా ఎన్నిట్లో కొనసాగుతాయో వెయిట్ చేస్తుందాం. మరి జగన్ ఇవాళ ఎన్డీఏకి మద్దతు ఇవ్వడం పైన మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.